ఖ్వాజా ఖుద్రత్ పియా ఇష్టిలింగ ప్రభు సార్వభౌములకు జై. అఖండం మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన సద్గురుం తం నమామి. సకల సృష్టి అందు వ్యాపితమైనటువంటి శ్రీ సద్గురు భగవానులు ఖ్వాజా ఖుద్రత్ పియా అప్పగారి జన్మదిన వేడుకలు దయారే ఖ్వాజా టేకరి ఆస్థానే కుద్రతి పీలీ దర్గా షరీఫ్ బోరబండ నందు పదిహేడు సెప్టెంబర్ బుధవారము, పద్దెనిమిది సెప్టెంబర్ గురువారము నాడు కన్నుల పండుగగా జరుగును. కాబట్టి ఈనాటి ఈ విశేష కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ శ్రావణ మాస భజన శుభాకాంక్షలు తెలియజేస్తూ అప్పగారి జన్మదిన వేడుకలకు పట్లూరు, పంచలింగాలు, పీలిపూరు, మాచిరెడ్డిపల్లి, క్యాసారం మొదలగు చుట్టుపక్కల గ్రామ భూభక్తులందరికీ కూడా ఇదే మా ఆహ్వానంగా స్వీకరించి తప్పకుండా మీరు రావాల్సిందిగా మనవి. ఈనాటి ఈ మహత్తరమైనటువంటి సమా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పంచలింగాల గ్రామ సోదరులకు సోదరుమణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి ఈ సమా కార్యక్రమంలో వాళ్ళు సౌదాగర్ సాబ్ కిబ్లా గారి తత్వము, పులి సాబ్ కిబ్లా గారి తత్వము మరి మన మేరాజ్ ఎంతో చక్కగా మనకు అందివ్వడం జరిగింది. అది అపగారి వాక్యంగా భావించి ఇంతకుముందు పేషే హక్ అనే పాటలో ఉన్నట్టు ఇష్క్ మే కుచ్ కమాల్ పైదా కర్, ప్రేమలో ఒక మహత్తరమైనటువంటి ఒక స్థితిని పొందు, అపగారి మీద ప్రేమలో ఒక మహత్తరమైనటువంటి స్థితిని పొందు, ఇష్క్ మే కుచ్ కమాల్ పైదా కర్ తుజ్కో తెరీ బీవీకి దూన రహే. అంటే ఏదైతే అప్పగారు ఈ ద్వైత భావనల నుండి మనం తొలగించాలనే కోరిక మనకుందో దాన్ని గట్టిపరుచుకొని ద్వైత భావాల నుండి అప్పగారి మీద ఉన్నటువంటి అద్వైత భావానికి వెళ్ళే ప్రయత్నం మనం చేయాలి. అదేవిధంగా కొంచెం మిటనేకి చాలు పైదాకారు. ఈ మార్గం అంతా కూడా మనము మన అస్తిత్వాన్ని కోల్పోయే ప్రయత్నం ఇది. మనము మన అస్తిత్వాన్ని, మన అహంకారాన్ని, మన ఉనికిని కోల్పోయి ఓన్లీ మన ఉనికిని ఎప్పుడైతే మనం కోల్పోతామో మన లోపల ఉన్న సద్గురుమూర్తి బయటకు వస్తాడు. ఖుద్ కో జబ్ డుబాయేగా జబీ ఖుద్ ఉదర్ ఆయేగా. ఎంతో మంచి తత్వం ఈరోజు మనకు మేధాజీ వినిపించిండు. ఆయనకు ఎంతో ధన్యవాదాలు చేసుకుంటూ మరి మీరందరూ కూడా ఈ పంచలింగాల గ్రామ గురు భక్తులందరూ ఎంతో అదృష్టవంతులు ఈనాడు ఈ కార్యక్రమం జరగడం. ఇలాంటి మంచి వాక్యాలను మీరు నెమరేసుకుంటూ ఉండి మరి అప్పగారి దగ్గర మీరు తీసుకున్నటువంటి ఉపదేశం, అప్పుడు తీసుకున్నటువంటి గురు మంత్రం ఏదైతే ఉన్నదో దాన్ని నిరంతరం పఠిస్తూ అప్పగారి నామాన్ని, అప్పగారి రూపాన్ని ఎల్లవేళలా మీరు స్మరిస్తూ మీ జీవిత గమ్యాన్ని చేరుకోవాలని మనసారా మీకు ఆశీర్వాదాలు, మనసారా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి బోరబండలో జరిగే అప్పగారి జన్మదిన వేడుకలకు మీరందరూ తప్పకుండా రావాల్సిందిగా, అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ శ్రీ సద్గురు ఖ్వాజా కుద్రత్ పియా చిస్తి ప్రభు సార్వభౌములకు జై. అల్ ఫాతిహా. ఫాతిహా.